Hello friends, welcome to CVK Railways. Sankranti పండుగ సందర్భంగా South Central Railway Sankranti festival special trains అయితే రన్ చేస్తుంది. ఈ వీడియోలో ఆ డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాము. చాలా ట్రైన్సే ఉన్నాయి మనకి దాదాపుగా. అందులో మెయిన్గా మనకి హైదరాబాద్ కోస్టల్ ఏరియాస్కే ఉన్నాయి చాలా ట్రైన్స్. రాయలసీమ మీదుగా ఒక్క ట్రైన్ కూడా లేదు ఒక మాటలో చెప్పాలంటే. అందులో మనకి కాకినాడ టౌన్ వికారాబాద్, అలాగే కాకినాడ టౌన్ నుంచి సికింద్రాబాదు, సికింద్రాబాద్ నుంచి కాకినాడ టౌన్, మరియు తిరుపతి నుంచి వికారాబాద్, వికారాబాద్ నుంచి తిరుపతి, కాకినాడ నుంచి వికారాబాద్, వికారాబాద్ నుంచి కాకినాడకి, నర్సాపూర్ నుంచి వికారాబాద్కి, అలాగే వికారాబాద్ నుంచి నర్సాపూర్కి, మరియు సికింద్రాబాద్ నర్సాపూర్ మధ్య, అలాగే నర్సాపూర్ వికారాబాద్ మధ్య, మరియు లింగంపల్లి వికారాబాద్ మరియు నర్సాపూర్ల మధ్య, ఇలా చాలా స్పెషల్ ట్రైన్స్ అయితే మనకి సౌత్ సెంట్రల్ రైల్వే ఆయా సంక్రాంతి పండుగ సందర్భంగా పండగ ముందు మరియు పండగ తర్వాత ఈ స్పెషల్ ట్రైన్స్ని అయితే రన్ చేస్తుంది. అడ్వాన్స్ Bookings అనేవి మనకి ఈ రోజు నుంచే ప్రారంభమయ్యాయి. ఈ స్పెషల్ ట్రైన్స్లో మనకి రాయలసీమ మీదుగా ఒక్క ట్రైన్ కూడా లేదు. మరి South Central Railway రాయలసీమ మీద దృష్టి పెట్టిందో లేదో మనకైతే తెలీదు. కాకపోతే రాయలసీమ మీదుగా కొన్ని స్పెషల్ ట్రైన్స్ అయితే నడుస్తున్నాయి. మరీ ముఖ్యంగా మనకి కొత్త రైల్వే లైన్స్ అయిన పిడుగురాళ్ళ శావల్యపురము, అలాగే నంద్యాల ఎర్రగుంట్ల మీదుగా స్పెషల్ ట్రైన్స్ అయితే రన్ చేస్తుంది హైదరాబాద్ నుంచి తిరుపతికి. ఈ ట్రైన్స్ గురించి మీకు ఆల్రెడీ నేను అప్డేట్ అయితే ఇచ్చే ఉంటాను. ఆ తర్వాత నార్మల్గా స్పెషల్ ట్రైన్స్ అయితే రన్ చేస్తుంది తిరుపతి కాచిగూడ మధ్య, అలాగే కాచిగూడ తిరుచానూరుల మధ్య. సో ఈ స్పెషల్ ట్రైన్స్ అనేవి మనకి ఎప్పటిలాగే రన్ అవుతున్నవే. సంక్రాంతి సందర్భంగా రన్ చేస్తున్న స్పెషల్ ట్రైన్స్ అయితే రాయలసీమ మీదుగా ప్రస్తుతానికి ఎటువంటి అప్డేట్ లేదనమాట. సో ఈ అన్ని ట్రైన్స్ యొక్క డీటెయిల్స్ అనేవి మన ఛానల్ యొక్క కమ్యూనిటీలో అయితే పోస్ట్ చేస్తాను. సో ట్రైన్ నెంబర్స్, డేట్స్, అలాగే ఏ ఏ డేట్స్లో ఈ ట్రైన్స్ అనేవి రన్ అవుతాయన్నది మీరు అక్కడికి వెళ్ళి అయితే అబ్జర్వ్ చేయండి. అలాగే Bookings కూడా ఈ రోజు నుంచే ప్రారంభమయ్యాయని చెప్పాను కదా. సో రెగ్యులర్ ట్రైన్స్ కంటే ఈ స్పెషల్ ట్రైన్స్లో టికెట్స్ దొరికే ఛాన్స్ అయితే ఉండొచ్చు మనకి ఎక్కువగా. సంక్రాంతి ఫెస్టివల్ స్పెషల్ ట్రైన్స్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.